నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన చూద్దాం. చట్టాన్ని మరిచారు, చుట్టంగా మారారు, కబ్జాదారులకు అధికారులే అండ. గ్రేహౌండ్స్ భూముల ఆక్రమణకు యత్నం. రెల్లిలో గ్రేహౌండ్స్ శిక్షణ కేంద్రానికి కేటాయించిన భూములు కంచె చేను మేసిన చందంగా మారింది జిల్లాలోని పలువురు అధికారులు తీరు. కబ్జాదారులకు అండగా నిలుస్తూ భూ అక్రమాలకు సహకరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే పలువురుపై ఫిర్యాదులు సైతం వచ్చాయి. అయినా తీరు మారడం లేదు. తాజాగా కొత్తవలస మండలం రెల్లిలో పోలీస్ శాఖలోని గ్రేహౌండ్స్ విభాగానికి ప్రభుత్వం కేటాయించిన భూములపై పలువురు కన్నేశారు. 100 కోట్లు విలువైన వాటిని కబ్జా చేసేందుకు యత్నిస్తూ ఉన్నారు. వీరి వెనక రెవెన్యూ అధికారులు ఉన్నట్లుగా సమాచారం. రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఏపీకి కేంద్రగిరి విశ్వవిద్యాలయం మంజూరైంది. తొలుత రెల్లి రెవెన్యూలో పనులు చేపట్టాలని భావించారు. 516.58 ఎకరాల భూములను సేకరించారు. ఇందులో 179.13 ఎకరాలు ఏళ్ల నుంచి సమీప గ్రామాల్లోనే పలువురు ఆక్రమణలో ఉన్నాయి. వీరికి మరో చోట కేటాయించాలని ప్రత్యామ్నాయం చూపకపోతే ఎకరాకు 27 లక్షల చొప్పున పరిహారం చెల్లింపునకు 130.47 కోట్ల వ్యయం అవుతుందని భావించారు. ఈ అక్రమంలోనే 10 కోట్లతో చుట్టూ ప్రహారీ నిర్మించారు. గత ప్రభుత్వం హయాం వచ్చాక కుంటిన వలసగా మార్చింది. దీంతో రెల్లి భూములను గ్రేహౌండ్స్ శిక్షణ కేంద్రానికి బదిలీ చేశారు. గత నెల 21న ఉత్తర్వులు సైతం జారీ అయ్యాయి. పరిహారం కింద 139.47 కోట్లు ఇస్తామని అందులో పేర్కొన్నారు. ఇప్పటికే కొందరు అక్రమార్కులు కళ్ళు రెల్లి భూములపై పడ్డాయి. ఇందులోనే సర్వే నెంబర్ 298 సృష్టించారు. అందులో 104.64 ఎకరాల జిరాయితీకి భూములు ఉన్నాయని పేర్కొంటూ రెవెన్యూ అధికారులకు దరఖాస్తు అందించారు. దీంతో రెవెన్యూ మాన్యువల్ లేని సర్వే నెంబర్ 298 భూములు సేకరించాల్సి ఉంటుందని వారు ప్రభుత్వానికి నివేదించినట్లు సమాచారం. సర్వే నెంబర్ 289 1లో 21.60 ఎకరాలకు, సర్వే నెంబర్ 289 2లో 74.53 ఎకరాలు ఉన్నట్లు 8A రిజిస్టర్లో నమోదు చేయడాన్ని అప్పటి జిల్లా కలెక్టర్ తప్పుపట్టారు. బాధ్యతలు గుర్తించి నోటీసులు కూడా జారీ చేశారు. ఇద్దరు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులు సిఫార్సు చేశారు. ఈ లేఖతో అసలు విషయం బయటపడింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని పాత కలెక్టర్ రాసిన లేఖ విషయాన్ని ఓ అధికారి వద్ద ప్రస్తావించగా గ్రేహౌండ్స్ భూముల్లో కొత్త సర్వే నెంబర్తో భూములు విలీనం తమ దృష్టికి రాలేదన్నారు. గతంలో విశ్వవిద్యాలయానికి కేటాయించిన భూములే ఇప్పుడు గ్రేహౌండ్స్ను మార్చేలా ప్రతిపాదించామని అన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, కంచె చేను మేసిన చందంగా మారింది జిల్లాలోని పలువురు అధికారుల యొక్క తీరు. ఇక్కడ గ్రేహౌండ్స్లో ఇక్కడ గ్రేహౌండ్స్ రెల్లి గ్రేహౌండ్స్ శిక్షణ కేంద్రం కేటాయించిన భూములన్నీ కూడాను కొంతమంది అయితే మాత్రము తప్పుడు సర్వే నెంబర్లకైతే మాత్రం రెవెన్యూ అధికారులు ప్రోత్సహించినట్టుగా, అలాగే దీని యొక్క ఏం జరుగుతుందో తెలియదు కానీ ఈ భూములంతా కూడా మార్పుడికైతే మాత్రం సిద్ధమవుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే ఒక సాధారణ రైతు తన సొంత భూమిలో ఏళ్ల బట్టి భూమి పొజిషన్లో ఉన్న పంట పండిస్తూ ఉన్నా సరే ఒక బ్యాంకుకు వెళ్ళి ఒక అప్పు తెచ్చుకోవాలనుకుంటే మాత్రము, రుణం తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్ అయిందా లేదా, 1B వచ్చిందా లేదా, మాన్యువల్ అడంగల్ ఇవన్నీ కూడా పొజిషన్లోని ఉన్నావా లేవా అని అధికారులు ఆ కాగితం ఈ కాగితం తీసుకురా అనే అధికారులు ఎందుకు ఈ యొక్క ప్రభుత్వ భూములంతా కూడా వీళ్ళకైతే మాత్రం పెత్తందారులాగా ఎందుకు కట్టబెడుతూ ఉన్నారని ప్రజలైతే మాత్రం రెవెన్యూ యొక్క అధికారుల చుట్టూ తిరుగుతూ అలసిపోతూ ఉన్నారు సామాన్య మానవులు. ఇది పెత్తందారులకైతే మాత్రము ఈ యొక్క తప్పుడు సర్వే నెంబర్లు కూడా వేసేసి ప్రభుత్వ భూములు కూడా కేటాయించడంలో దీని యొక్క దాచర్యం ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉంది. అయితే ఈ గ్రేహౌండ్స్లో రెల్లిలో శిక్షణ కేంద్రం కేటాయించిన భూములన్నీ కూడాను ఒక ప్రైవేటు వ్యక్తి దందాకైతే మాత్రం వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రజలైతే మాత్రం వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. కానీ సామాన్యుడికి తన సొంత భూములు ఎకరానో ఒక 50 సెంట్లు ఒక 30 సెంట్లు ఆన్లైన్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా 100 రకాలుగా ప్రశ్నలు వేసే అధికారులు ప్రభుత్వ భూములు అనగానే ఎందుకు ఉంట పట్టించుకోవడం లేదు, ఎలా తప్పుడు సర్వే నెంబర్లతో ముందుకు వేసుకెళ్తూ ఉన్నారన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా అయితే ఒక చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అయితే ఇది రాబోతున్న రోజుల్లో తెలియబోతుంది. అసలు ఇది ఎవరి చేతుల్లోకి వెళ్ళబోతుంది, అసలు ఇది ప్రభుత్వ భూములు ఎలా ప్రైవేటు వ్యక్తులకు కేటాయిస్తూ ఉన్నారు అన్నట్టుగా రాబోతున్న ఏం జరుగుతూ ఉందని జిల్లాలోని యొక్క వాసులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. భార్య మృతదేహాన్ని పట్టుకుని రోధిస్తున్న సంగం నాయుడు మనం చూస్తూనే ఉన్నాం. అయితే శ్రీలత ఒక్కసారి లే, భర్త కళ్ళెదుటే భార్య దుర్మరణం, నడి రోడ్డుపై బోరుమన్న బాధితుడు ఇష్టదైవానికి మొక్కు తీర్చుకునేందుకు ఇక్కడ వెళ్తూ ఉండగా బస్సు ముచ్చ శకటంలా దూసుకెళ్తుంది. భర్త కళ్ళెదుటే భార్య ప్రాణాలు తీసింది. ఆమె మృతదేహాన్ని పట్టుకుని భర్త రోధించిన తీరు అక్కడ వారిని కంటతడి పెట్టించింది. ఈ విషాదకర ఘటన గరివిడి మండలంలో జరిగింది. ఎస్ఐ లోకేశ్వర వివరాల ప్రకారం తెల్ల మండలం పెరుమాలకు చెందిన సంగం నాయుడు తన భార్య శ్రీలత కలిసి శుక్రవారం ద్విచక్ర వాహనంపై రామలింగాపురంలోని మానసాదేవి దర్శనానికి బయలుదేరారు. చిన్న ఐతం వలస సమీపంలోని మలుపు దాటగానే చీపురుపల్లి నుంచి బొండపల్లి మీదుగా మెరకముడిద వెళ్లి ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ద్విచక్ర వాహనం వెనుక కూర్చున్న శ్రీలత తుల్లి పడవడంతో తలపై బస్సు చక్రాలు వెళ్ళాయి. దీంతో ఘటనా స్థలంలోనే మృతి చెందింది. సంగం నాయుడుకు గాయాలయ్యాయి. మృతదేహం ఆయన బోరునమని వినిపించారు. పోలీసులు చేరుకుని మృతదేహాన్ని చీపురుపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నాయుడిని ఆసుపత్రిలో చేర్చారు. ఆయన రాజాంలోని ఓ ప్రైవేట్ పరిశ్రమలో పనిచేస్తూ ఉన్నారు. పెద్ద కుమార్తె మానస శ్రీకాకుళంలో నర్సింగ్ చదువుతూ ఉంది. చిన్న కుమార్తె సంజయ్ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఇద్దరు వివాహాలు కాలేదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు ఎస్ఐ తెలుపుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే దీంట్లో ఇక్కడ భర్త కళ్ళెదుటే భార్య దుర్మరణం చెందడంతో చాలా ఇబ్బంది పడుతున్నా ఇక్కడ చాలా చూస్తూనే ఉన్నాం. అయితే రోడ్డు ప్రమాదాలు మనకు ఎప్పుడు చెప్పు రావు. కానీ దైవ దర్శనానికి వెళ్ళొచ్చిన భార్య భర్తలు అయితే మాత్రము ఒకేసారి భర్త ముందులే కళ్ళు ఎదుటే భార్య చనిపోవడంతో చాలా వరకు బోరుమని విడిపించారు. అక్కడ ఉన్న విషాద గాథలైతే మాత్రం నెలకొన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ చెప్తూనే ఉన్నారు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మృత్యువు ఏ రూపాన వస్తుందో తెలియదు కాబట్టి ఖచ్చితంగా మనం జాగ్రత్తగా వెళ్ళా వస్తున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా రారు. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని కూడా నియమ నిబంధనలు పాటించినప్పటికీ కూడా ప్రకృతి ఇలా దూసుకు వస్తుంది. ప్రకృతి రూపంలో ఇలా మరణ మృదంగాన్ని ఆ ఇంటి పెద్ద దిక్కును కోల్పోతారని ఎవరు అనుకోరు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికైనా సరే మనం ఖచ్చితంగా క్షేమంగా ఇంటికి చేరుకోవాలనుకునేటప్పుడు ఖచ్చితంగా మనమైతే మాత్రము జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే ఇలాంటి ఘటనలు అయితే మాత్రం పునరావృతం కాకుండా మన వంతు కూడా మనం చర్యలు తీసుకోవాలన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.